హాయ్, హలో, నమస్తే. నేను మీ దేవ్. ఈ రోజు మనం మాట్లాడబోయే అంశం తిరుపతి నగరంలో జరుగుతున్న ఒక అనైతిక చర్య గురించి. తిరుపతి ఒక పవిత్ర నగరం, ఆధ్యాత్మికత మరియు భక్తి కోసం ప్రసిద్ధి చెందింది. రోజు గోవిందనామ స్మరణతో మారి మోగిపోయే ఈ ప్రాంతం ఈ రోజు మత్తులో జోగుతోంది. దేవుడు ఉండాల్సిన చోట మత్తు విలయతాండం చేస్తుంటే మనం నోరు మూసుకొని ఎలా ఉంటాం? దీనిపై మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తిరుపతి నగరంలో ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ ప్రాంతంలో మత్తు ఇంజెక్షన్ తీసుకుంటున్న యువకుల ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ దృశ్యాలు ప్రజల్లో ఆందోళన సృష్టిస్తున్నాయి. ఈ చుట్టుపక్కల ప్రజలు షాపింగ్ చేసేందుకు వచ్చినప్పుడు ఈ దృశ్యాలను చూసి భయపడిపోతున్నారు. మార్కెట్ చుట్టూ తరచూ మత్తులో ఉండే యువకులు కనిపించడం వలన ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అసలు ఈ మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఎవరు సప్లయర్స్ అనే దాని పోలీసులు మరియు అధికార యంత్రాంగం ఏం చేస్తుంది? ఇది కూటమి ప్రభుత్వానికి పట్టడం లేదా? ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? ఈ పరిస్థితిని నియంత్రించకపోతే గోవిందుడి స్థలం ఏ పరిస్థితికి చేరుకుంటుందో అన్న ప్రశ్నలు ఇప్పుడు మనమందరినీ భయపెడుతున్నాయి. తిరుపతి ఈ నగరం ఆధ్యాత్మికత కోసం ప్రముఖమైంది. ఇక్కడ ప్రతి సంవత్సరం కోట్లాది మంది భక్తులు దైవ దర్శనం కోసం వస్తారు. దైవ దర్శనానికి వచ్చే వాళ్ళ దృష్టిని మత్తులో ఊగుతున్న యువత ఆకర్షించడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు ఈ పరిస్థితిని మనం స్వీకరించాలా? ఈ సమస్యను పరిష్కరించేందుకు మనం చర్యలు తీసుకోవాలా? తప్పకుండా తీసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా స్పందించాలి. కూటమి ప్రభుత్వం, పోలీసులు, ఆరోగ్య శాఖ, స్థానిక సంస్థలు ఈ సమస్యపై లోతుగా దృష్టి సారించాలి. సమాజంలో పెరిగిపోతున్న మత్తు పదార్థాల వ్యసనాన్ని నిరోధించడానికి కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం, పోలీసులు, స్థానిక సంస్థల మధ్య అనుసంధానం, మత్తు వ్యసనాలపై అవగాహన పెంచే కార్యక్రమాలు, కౌన్సిలింగ్ ఇవన్నీ మన నగరాన్ని మళ్ళీ గౌరవంగా నిలబెడతాయి. ప్రస్తుత పరిస్థితి మన అందరినీ తీవ్రంగా ఆందోళనకు గురి చేస్తున్నా మనం కలిసి పోరాడితే తిరుపతి గౌరవాన్ని పెంచగలుగుతాం. శుభం భూయాత్. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.